మాకు నెల్లూరు కావాలి. ఎలాంటి నెల్లూరు కావాలి అంటే ఈ మ్యాప్లో కనిపించిన నెల్లూరు మాకు కావాలి. మాకు గూడూరు కావాలి, నాయుడుపేట కావాలి, తడ కావాలి, కోట కావాలి, వెంకటగిరి కావాలి. ఇవన్నీ కలిపితేనే నెల్లూరు, నెల్లూరు జిల్లా. అందులో షార్ కంపల్సరీ ఉండాలి. ఇలా చేస్తేనే మేము ఒప్పుకుంటాం. నెల్లూరు జిల్లా అంటే ఒకప్పుడు ప్రౌడ్గా ఫీల్ అయ్యి చెప్పుకునేది. ఎందుకంటే దేశంలోనే అతి ముఖ్యమైన శ్రీహరికోట రాకెట్ లాంచ్ అనేది మా జిల్లాలో ఉందని ధైర్యంతో మాట్లాడేవాళ్ళం. కానీ ఈరోజు నెల్లూరుకి ఏమీ లేదు. ఇప్పుడు గూడూరుని మీరు తిరుపతిలో కలిపినా దేంట్లో కలిపినా పెద్దగా మాకేం ఉపయోగం, దాంట్లోనూ దీంట్లోనూ ఏముండదు. ఎందుకంటే మేము తిరుపతిని ఎప్పుడూ మా సొంత జిల్లాగా మేము ఎప్పుడూ అనుకోలేకపోయాం. ఎందుకంటే మేము మాట్లాడే స్లాంగ్కి తిరుపతిలో మాట్లాడే స్లాంగ్కి చాలా తేడా ఉంటుంది. మీరు ఈ వే చూసుకుంటే.